ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జల వివాదాలు మరోసారి వేడెక్కాయి. రాయలసీమ డెల్టా రైతాంగం మధ్య చిచ్చు పెట్టాలని వైసీపీ ప్రయత్నిస్తోందని తెలుగుదేశం నాయకులు తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా నీటి ప్రాజెక్టులు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వివాదంపై టీడీపీ స్పష్టత ఇచ్చింది. ఆల్మట్టి ఎత్తును ఐదు వందల పంతొమ్మిది మీటర్లు కట్టడి చేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని, ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల వివాదంపై బచావత్ ట్రిబ్యునల్ ముందు వాదనలు కొనసాగుతున్నాయని టీడీపీ నాయకులు తెలిపారు. తమ గత ప్రభుత్వ హయాంలో పట్టిసీమ ద్వారా గోదావరి జలాలను ప్రకాశం బ్యారేజీకి తీసుకొచ్చి పదమూడు లక్షల ఎకరాల కృష్ణా డెల్టాను కాపాడినట్లు పేర్కొన్నారు. అలాగే శ్రీశైలం నుంచి కృష్ణా జలాలను రాయలసీమకు అందించి పులివెందుల, కుప్పానికి సైతం నీరు అందించామని స్పష్టం చేశారు. వైఎస్ఆర్ ప్రభుత్వంపై రెండు వేల ఆరు మార్చిలో వైఎస్ఆర్ ప్రభుత్వం రాష్ట్ర హక్కులను తొంగలో తొక్కి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు మెమో ఫైల్ చేసిందని టీడీపీ ఆరోపించింది. ఈ తప్పులను సరిదిద్దేందుకు రైతుల తరపున ఆనాడే తాము సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీ ఫైల్ చేశామని తెలిపారు. సుప్రీంకోర్టు అవార్డుపై స్టే ఇచ్చి గెజిట్ నోటిఫై చేయొద్దని కేంద్రానికి ఆదేశాలు ఇచ్చిందని గుర్తు చేశారు. ఐదేళ్ల జగన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క ఇంటర్ స్టేట్ మీటింగ్ కూడా పెట్టకపోవడం వల్లే రెండు వేల ఇరవై మూడులో సెక్షన్ ఎనభై తొమ్మిదిపై వాదనల సమయంలో అనధికారికంగా పరిధి పెంచుతూ నోటిఫికేషన్ వచ్చిందని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ కౌన్సిల్స్ని, సీనియర్ అడ్వకేట్స్ని, లీగల్ టీంని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ దగ్గర పెట్టి మన రాష్ట్ర హక్కుల్ని కాపాడటానికి, మన రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలు కాపాడటానికి, రాయలసీమ ప్రాంతానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, నాగార్జున సాగర్ ఆయకట్టుకు ఎటువంటి ఇబ్బంది రాకుండా, కృష్ణా డెల్టా ఆయకట్టుకు ఏమాత్రం ఇబ్బంది రాకుండా అన్ని ప్రాంతాల హక్కులు కాపాడటానికి ఇవాళ మీరు మీడియా ముందుకొచ్చి మమ్మల్ని మీరు ప్రశ్నిస్తున్న అన్నీ కూడా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వాదనలు జరుగుతూ ఉన్నాయి. ట్రిబ్యునల్ దగ్గర మనకేదన్నా నష్టం జరిగినా, ఇబ్బంది వచ్చినా మళ్ళీ సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీలు అన్ని పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే గెజిట్ నోటిఫై అవ్వకూడదని ఆదేశాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వానికి. మళ్ళీ ఏదైతే ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలు, పక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన జీవోల మీద కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తున్నాం. అవి కూడా వచ్చే సంవత్సరం హీరింగ్కి వస్తూ ఉన్నాయి. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్ మీద కూడా నడుస్తూ ఉంది.